ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ అయి నమః. ఓం శ్రీ అయి నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని సత్యనారాయణ స్వామిని అయితే వేడుకుందాము. ఇది సత్యనారాయణ వ్రతము. మా అన్నయ్య వాళ్ళ బాబు వాళ్ళ కోడల చేత చేయించారు సత్యనారాయణ వ్రతము. దీనిలోన నేను ఒక ఐదవ కథ అయితే మొత్తం పూర్తిగా పంతులు గారు చెప్పింది అయితే ఉంటుంది. మీరైతే వీడియో చివరి వరకు అయితే చూడండి. మనము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిదని చెప్తారు కదా. ఈ వ్రతము మనం ఏ రోజైనా చేసుకోవచ్చని తెలియచేస్తారు. అలాగే ఈ వ్రతము మనము పౌర్ణమి ఏకాదశుల్లో చేసుకున్నా కూడా చాలా మంచిదే. అన్నయ్యల బాబు కోడలు ఆ మనవడు అనమాట, బుజ్జిగాడు వచ్చాడని వదినేమో వ్రతం చేయించారు. నన్ను పిలిస్తే వెళ్ళానమాట. అందుకని నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. ఐదవ కథ పంతులు గారు చాలా విశేషంగా తెలియచేశారు, మీరైతే చూడండి. పంతులు గారు అయితే పద్ధతి ప్రకారం అయితే చాలా బాగా చేశారు. ఆ గురువు గారు ఎంతో విశేషంగా అయితే చేశారు. వేకునే వచ్చారు. ఆరు గంటలకు వచ్చి ఎనిమిదిన్నర తొమ్మిది వరకు అయితే పూజ అయితే జరిగింది. అలాగే సహస్రం కూడా చదువుతారు ఈ బ్రహ్మగారు, చాలా బాగా చేస్తారు పూజ అది. తర్వాత ఏమో ముందుగా గణపతి పూజ చేసిన తర్వాత ఆవాహనం చేసిన తర్వాత దేవుడికి కూడా ఆవాహనం చేసి మండపం ఏర్పాటు చేసి మండపం మీద అయితే మండప పూజ అన్ని గ్రహాలకి ఆవాహనం చేసి హారతులు అవి ఇచ్చి షోడశోపచార పూజ అది చేసి పంతులు గారు చాలా బాగా చేశారు. అన్నయ్యల పిల్లలు వాళ్ళ పాపాల పిల్లలు అందరూ ఉన్నారనమాట. అందుకని ఈరోజు సత్యనారాయణ వ్రతము చేశారు. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. మొత్తం పంతులు గారు ఐదవ కథ అనమాట.
పంచమోధ్యాయ ఆరంభ. మళ్ళీ అక్షరం పట్టుకోండి.
సత్యనారాయణ వ్రతంలో ఐదవ కథ చెప్తున్నారు, వినండి.
అయితే మహర్షినారాయణ మన యొక్క చెప్తున్నాను శ్రద్ధగా వినండి అని చెప్పి సూత్రుల వారు చెప్తూ వస్తున్నారు. పూర్వము తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు ఉండేవాడు. అతను ఇంద్రియాన్ని జయించినటువంటి వాడు. ఆ యొక్క మహారాజు గారు రాజ్యమంతా కూడా సుభిక్షంగా ఉన్నది, సస్యశ్యామలంగా పాటి పంటలతో విలసిల్లుతున్నది. అలా ఉండేసరికి ఆ రాజుగారికి మాత్రము వేట అంటే మక్కువ ఎక్కువ. ప్రతి మాసమందు కూడా అడవికి వేట వేటకు బయలుదేరి అడవిలో ఉండేటువంటి క్రూరమృగాలని కూడా వేటాడి వస్తూ ఉండేవాడు. అటువంటిది ఒకనొక రోజున తన యొక్క సామంతరాజులందరితో కూడా కలిసి ఆ యొక్క మహారాజు గారు అడవికి వేటకు బయలుదేరి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఉండేటువంటి క్రూరమృగాలని కూడా వేటాడి అలసి ఒక వటవృక్షం కింద కూర్చొని సేద తీరుతున్నట్ట. ఇలా ఉండేసరికి అటుపక్కగా గొల్లపల్లె ఉన్నది. గోపాలందరూ కూడా సమిష్టిగా చేరి స్వామివారి యొక్క పట్టాన్ని ముందు పెట్టుకొని షోడశోపచార పూజ చేసి భక్తి శ్రద్ధతో కూడా స్వామివారికి ప్రసాదం నైవేద్యంగా చెల్లించి ఆ యొక్క కథాశ్రవణాన్ని చేసుకుని ఆ గొల్ల పిల్లలందరూ కూడా మన రాజ్యాన్ని పరిపాలించే మహారాజు గారు ఇక్కడ విశ్రాంతి భవనంలో విశ్రాంతి తీసుకుంటున్నారు, కొంత ప్రసాదం పట్టుకు వెళ్ళిద్దామని చెప్పి ఆ ప్రసాదాన్ని పట్టుకెళ్ళి మహారాజు వద్ద ఉంచారు. రాజు చూశాట, గొల్ల పిల్లలు మీరు పూజ చేయడం ఏమిటయ్యా, ఆ ప్రసాదం నాకు ఇవ్వడం ఏమిటి అని చెప్పి కనీసం ప్రసాదాన్ని తృణీకరించాడు. స్వామికి నమస్కారం కూడా చేయకుండా అక్కడి నుంచి తన యొక్క రాజ్యానికి బయలుదేరి వెళ్ళిపోతున్నట్ట మహారాజు. ఇలా ఉండేసరికి మార్గమధ్యంలో మంత్రి గారు తారసపడ్డారు. అయ్యా మహారాజా, ఏం జరిగిందో తెలియదు కానీ మీరు వెళ్ళిన మొదలు శత్రువులందరూ కూడా మన యొక్క రాజ్యం చుట్టూరా చుట్టూరా కాచి కాచి ఉన్నారు. మీరు వెళ్ళ వెళ్ళడంతోనే మన రాజ్యంపై దండెత్తారు, రాజ్యం అంతా కూడా కైవసం చేసుకున్నారయ్యా, మన యొక్క నూరుగురు కుమారుల్ని కూడా బంధించి వేశారు అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి ఏమిటి ఈ విస్త, ఏమిటి ఆశ్చర్యము, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి పరిపరి విధాలు ఆలోచిస్తున్నట్ట మహారాజు. ఆలోచించేసరికి వెంటనే కూడా పూర్వం యొక్క స్మృతి తెచ్చు జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. ఫలానా సందర్భంలో భగవంతుడి యొక్క ప్రసాదాన్ని తృణీకరించాడు, కనీసము స్వామికి నమస్కారం కూడా చేయకుండా అక్కడి నుంచి వచ్చేశాను, అందువల్ల నాపై భగవంతుడు ఆగ్రహించాడు, ఈ విధంగా జరిగింది అని చెప్పి ఆ యొక్క రాజుగారు తిరిగి ఎక్కడైతే గొల్ల పిల్లలందరూ కూడా ఉన్నారో ఆ చోటుకే వెళ్ళాడు. వెళ్ళి ఆవు పాలు ఆవు నెయ్యి అన్నీ కూడా మిశ్రితంగా చేసినటువంటి వాడి యథావిధిగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమం నిర్వర్తిస్తూ ప్రసాదాన్ని నైవేద్యం చెల్లించి భక్తి శ్రద్ధాపూర్వకంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని అనుష్ఠించేట మహారాజు. స్వామి మహాప్రభో సత్యదేవ, నీ మహిమను నేను తెలుసుకోలేకపోయాను, నా తప్పిదాన్ని మన్నించవయ్యా, తిరిగి నా రాజ్యాన్ని నా కుమారుణ్ణి కూడా నాకు ఇప్పించు అని చెప్పి స్వామి ఆ యొక్క వ్రత మధ్యలో స్వామిని వేడుకున్నాడు. ఇలా ఉండేసరికి ఆ వ్రతం అంతా పూర్తయింది. అందరికీ ప్రసాదాన్ని పంచిపెట్టాడు, తాను భుజించాడు, అందరితో కూడా భోంచేశాట. వెంటనే కూడా శత్రువులపై దండెత్తాట. స్వామి అనుగ్రహం చేత శత్రువులందరినీ కూడా నిర్జించాడు, ఓడించాడు. ఆ విధంగా మళ్ళా తిరిగి ఆ నూరుగురు కుమారుల్ని కూడా బంధవిముక్తులు చేసి యథావిధిగా న్యాయ పరిపాలన చేసుకుంటున్నట్ట మహారాజు. కావున మహర్షులారా, ఈ యొక్క వ్రతాన్ని, వ్రత విధానాన్ని, వ్రతంతా వ్రతం చేయడం ద్వారా ఏ ఏ ఫలితాలు వస్తాయో ఆ ఫలితాన్ని మీకు తెలియజేయడం జరిగింది. సనాతనుడు అయినటువంటి శ్రీహరి ఎన్నో రకమైనటువంటి అవతారాలని కూడా ఎత్తి ఉన్నారు. కొందరు సత్యేశ్వరుడనియో, కొందరు శ్రీనివాసుడనియో, కొందరు వెంకటేశ్వరుడనియో పిలుస్తూ ఉంటారు. ఎవరు ఏ ఏ పేరుతో పిలిచినా కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షము స్వామి. కలియుగంలో ఎన్నో రకమైనటువంటి అవతారాల్లో ఇటువంటి అవతారాన్ని మహా దుర్లభం. అంతేకాకుండా సమస్తమైనటువంటి కోరిన కోరికలన్నీ కూడా ఇచ్చేటువంటి వాడు సత్యదేవుడు అని చెప్తూ వచ్చారు. ఈ యొక్క వ్రతాన్ని ప్రత్యక్షంగా చేయలేనటువంటి వారు పరోక్షంగా వ్రతం జరుగుతున్నప్పుడు వ్రతాన్ని చూసినా, వ్రత ప్రసాదాన్ని స్వీకరించిన, స్వామివారికి నమస్కరించిన అంతే ఫలితం ఉంటుంది. ఇది సత్యము, సత్యం ముమ్మాటికి అని చెప్పి శౌనకాది మహామునులందరికీ కూడా సూతుల వారు చెప్పడం జరిగింది. స్కాందపురాణే రేవాఖండే సమర్థకతాయ పంచమోధ్యాయ సమాప్తః.
ఐదు కథలు పూర్తయిన తర్వాత హారతులు అయితే ఇవ్వడం జరిగింది. అన్నయ్యల పాపలు నేను అందరం కలిసి దంపతులిద్దరికీ హారతి అయితే ఇచ్చాము. జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. ఆ శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినా శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం మంగళం మంగళం. హారతితోనైతే సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అయ్యింది. మీకు సత్యనారాయణ వ్రత కథలు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క సత్యనారాయణ స్వామి కథ అయితే పెడతాను. ఈ రోజు అయితే ఐదవ కథ పంతులు గారి నోటి ద్వారా పెట్టించాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.